నమస్కారం మానవతా దృక్పథంతో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి కూడా ఉదారంగా గాజిబాగ్ నుంచి సహాయం అందిస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి సహాయం చేసి పద్నాలుగు పన్నున్నీ కూడా భారీగా సహాయం చేశారు స్వాంతనం చేకూర్చారు కింద పేదరిక వర్గాలు మధ్యతరగతి వర్గాలు ఖర్చులు తట్టుకోలేక అప్పులు పాలైపోతున్న కుటుంబాలను ఆదుకోవడం కోసం భారీ సహాయం చేస్తున్నారు పద్నాలుగు పది మంది దాదాపు పన్నెండు కోట్ల రూపాయలు మళ్ళీ పద్నాలుగు నెలల నెలకు ఇరవై లక్షల రూపాయలు చెప్పిన దాదాపు రెండు లక్షల తొమ్మిది కోట్ల అరవై లక్షల రూపాయలు నిధులు అందుతుంది ఎక్కడా రూపాయలు అంచం లేకుండా ఖర్చు లేకుండా వాళ్ళ బాధితులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా స్వయంగా మా కార్యాలయమే ప్రాసెస్ చేసి తీసుకువెళ్ళి ఆఫీసులో ఇచ్చి అట్లా చెక్కులు వచ్చిన తర్వాత స్థానిక నాయకులందరి సమక్షంలో వారికి అప్పు మధ్యలో దళాలి లేకుండా ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం దానివల్ల చాలా మేలు జరుగుతుంది అప్పులు పాలైపోయి పుస్తక కూడా అమ్ముకునే పరిస్థితి లేకుండా చేయడం కోసం కార్యక్రమం ఇక్కడ అలాగే కార్పొరేట్ తరహాలో ఉన్న హాస్పిటల్స్ని కూడా వారికి ఇవ్వాల్సిన ఆరోగ్య సీబీల్స్ కూడా త్వరగా ఇవ్వాలని నిర్ణయించారు వన్ టైం సెటిల్ ఎంత రెండు వేల కోట్ల రూపాయలు వాళ్ళకి ఇచ్చేసి అక్కడ కూడా వైద్య సేవలు పెంచేలాగా చేస్తూ ఉన్నారు అనేక వైద్య సేవలు ప్రభుత్వ రంగంలో అభివృద్ధి చెందుతున్నాయి వాళ్ళు మెడికల్ కాలేజీలు కూడా తీసేద్దరు కొత్త మెడికల్ కాలేజీలు కానీ హాస్పిటల్స్ కానీ వైద్యం మెరుగైంది సిబ్బంది నియామకాలు జరుగుతున్నాయి మందులు కూడా సకాలంలో అందించే కార్యక్రమం అమలు చేసి వైద్య రంగాన్ని ఉన్నత ప్రమాణాలకు తీసుకెద్దాలని సామాన్యుడికి కూడా వైద్యం అందుబాటులో ఉండేలాగా చేసే కార్యక్రమంలో ఉంది అలాగే ప్రభుత్వం ఈ సంవత్సరం నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇన్సూరెన్స్ పథకాన్ని కూడా అమలు చేస్తూ ఉంది వారికి ఇబ్బంది లేకుండా సంవత్సరంలో ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు నిశ్చిత వైద్యం చేసుకునే దానికి ఇన్సూరెన్స్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడతా ఉంది దానివల్ల చాలా మేలు జరుగుతుంది కేంద్ర ప్రభుత్వం కూడా ఈ మధ్య ఇన్సూరెన్స్ మీద పనులు ఎత్తేసారు పూర్తిగా పనులు ఎత్తేసారు దానివల్ల కూడా అందరూ ఇన్సూరెన్స్ వచ్చారండి ప్రభుత్వం అన్నింటికీ ప్రభుత్వం మీద ఆధారపడే కంటే ఇన్సూరెన్స్లు వచ్చారండి దానివల్ల ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినప్పుడు ఆదుకుంటుంది దానివల్ల మేలు మేలు చేకూరుతుంది ప్రతి పేదవాడికి కూడా వైద్యం అందుబాటులోకి వస్తుంది స్వయంగా మనం చేస్తూ ఏ రాష్ట్రంలో నేను విధంగా ఇంత భారీ ఎత్తున కార్యక్రమాలు చేస్తూ పేదలకు సహాయం చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం దానికి సహకరిస్తున్న సత్యకుమార్ గారు ఆరోగ్య శాఖ మాజీ అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సమర్థవంతమైన పరిపాలన ప్రజలకు అందిస్తున్న లోకేష్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తాం ఇప్పుడు కూడా మా కార్యకర్తలు కూడా చెబుతున్నాం ఎక్కడ ఉన్నా కూడా బసకట్టముంటున్నాం ఇంటికి వెళ్ళి చూడముంటున్నాం వెరిఫై చేయముంటున్నాం మా కార్యకర్తలు కూడా ఇన్స్ట్రక్షన్ ఒకటి మీరు హాస్పిటల్కి తీసుకెళ్ళండి దగ్గరుండి సేవలు అందించండి మానవ సేవ మాధవ సేవ మనం చేసే సహాయం ఆ కుటుంబానికి ఆదుకుంటుంది ఆ విధంగా మనం చేసే ప్రతి పని కూడా ఓట్ల కోసం వెళ్ళడం కాదు మామూలు అప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండే కార్యక్రమం ఏదైనా సహాయం కావాల్సి వచ్చినా వారికి ఇబ్బందులు పాలవుతున్నా అధికారగాన స్థాయి వారికి సరైన సహాయం అందించకపోయినా కూడా మన కార్యకర్తలు దక్కకుండా సహాయం చేయమని వారికి మేలైన సదుపాయాలు అందేలాగా చేయమని నిజమైన పేదలు అర్హుల్ని గుర్తించి వారికి అన్ని ప్రభుత్వ సహాయ కార్యక్రమాలు అందేలాగా చేయమని విజ్ఞప్తి చేస్తున్నాం